Hello, hi, welcome all the competitive warriors and prodigies. This is your Kiran Kondmuru. Yes, అనేక మంది అనేక రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే రాస్తుంటారు. అటు గ్రూప్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ లాంటి ఎలిజిబిలిటీ టెస్ట్లు కావచ్చు, సో బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఆర్బీసీ కావచ్చు, సో లైక్ రైల్వేస్ కావచ్చు, ఇలాంటి రకరకాల ఎగ్జామ్స్ అన్నీ కూడా రాస్తుంటాం. ఎంతో ప్రిపేర్ అవుతూ ఉంటాం. ఎగ్జామ్కి వెళ్తాం, ఎగ్జామినేషన్ హాల్లో కూర్చుంటాం, పేపర్ చూస్తాం, క్వశ్చన్ చూస్తాం, ఆప్షన్స్ చూస్తాం. సో క్వశ్చన్ ఆల్రెడీ చదివిన సిలబస్లో ఉంటుంది, Options అన్నీ కూడా చదివినట్లే ఉంటాయి. కానీ ఆప్షన్ టిక్ చేసే సమయానికి మనం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫ్యూజ్ అవుతాం, తప్పు పెట్టేస్తూ ఉంటాం. సో మరి తెలిసిన ప్రశ్నే, తెలిసిన సమాధానలే మరి ఎందుకు తప్పు చేస్తున్నాం? సో చాలామంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు, ఫేస్ చేసి ఉంటారు, జాబ్ కూడా పోగొట్టుకొని ఉంటారు. మరి ఎందుకు ఈ తప్పు జరుగుతుంది, దీనికి ఉన్నటువంటి ప్రాబ్లం రీజన్స్ ఏంటి, సో వాటిని ఏ విధంగా మనం ప్రాపర్గా సెట్ చేసుకోగలుగుతాము, సెట్ చేసుకుంటేనే మనం ఈజీగా క్వశ్చన్కి ఆన్సర్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో లేదు ఆ ప్రాబ్లం ఏంటి మనం రికగ్నైజ్ చేయలేదనుకోండి, నెక్స్ట్ అప్కమింగ్ ఎగ్జామ్లో కూడా same mistakes, again same job loss అనేది జరుగుతూ ఉంటుంది. సో మరి ఏంటి ప్రశ్న తెలిసినట్టుగా ఉంటుంది, సమాధానాలన్నీ కూడా చూసినట్టుగా చదివినట్టుగానే ఉంటుంది, తప్పు ఎందుకు పెడుతున్నాం అనేదానికి కారణాలు చెప్తాను. అదేవిధంగా ఆ కారణాలకు సొల్యూషన్స్ కూడా నేను చెప్తాను అనమాట. రైట్, ఒక్కొక్కటిగా చూద్దామండి. అసలు ఏంటి మనం ఏంటి ప్రాబిలిటీ, ఎందుకు అసలు మనం రీకాల్ చేసుకోలేకపోతున్నాం, ఎందుకు మనం చూసినట్టే ఉంటుంది కానీ మరి ఎందుకు తప్పు పెడుతున్నాం అని చూసినట్లయితే దానికి చాలా రకాల కారణాలు అనేవి, చాలా రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయండి. సో ప్రతిదానికి కారణం ఏంటి, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి దానికి పరిష్కారం కూడా చెప్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎస్ చదువుతాం మనం, కాదన్ను చదువుతాము, కానీ ప్రాపర్గా అవగాహనతోటి చదవం. సో సింపుల్గా ఏంటంటే బట్టి పట్టేస్తుంటాం, ప్యాసివ్ రీడింగ్ అనమాట. ఎగ్జామ్లో ఈ సిలబస్ ఉంది, నా దగ్గర మెటీరియల్ ఉంది, చదవాలి, సో కంపల్సరీ చదవాలి, అందరు చదువుతున్నారు నేను చదవాలి అనేసి బుక్ ముందు పెట్టుకుంటాం, బయాడ్ చేసేస్తుంటాం బయాడ్ చేసేస్తూ ఉంటాం, ఏదో ప్యాసివ్గా చదువుతున్నామంటే చదువుతాం. హార్ట్ఫుల్గా ఎఫర్ట్స్ పెట్టి అర్థం చేసుకుంటూ కాంప్రహెన్సివ్ మేనర్లో చదవరు. అది మెయిన్ మనకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్లో ఒకటండి. సో బట్టి పట్టేసాము, ప్యాసివ్గా చదువుతున్నాం అనుకోండి, మనం ఎగ్జామ్ టైంలోకి వెళ్ళిన తర్వాత ఆ క్వశ్చన్ని కొంచెం తిప్పి అడుగుతాడు అంతే, కొంచెం ఎక్కడో చిన్న ట్విస్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. మనం బట్టి పట్టాం కదా, ఆ క్వశ్చన్ అలాగే ఉంటే మనం ఆన్సర్ పెట్టగలుగుతాం, దానికి సంబంధించిన ఆన్సర్లు అన్నీ తెలుసు, అండ్ అదేవిధంగా క్వశ్చన్ ఏంటి అనేది ఆ వర్డ్స్ కనపడుతూ ఉంటాయి, కానీ ఆ ప్రశ్నను మనం అర్థం చేసుకోలేకుండా తప్పు పెడతాం ఖచ్చితంగా. సో కాబట్టి మీరు చదివేటప్పుడు ఎప్పుడైనా సరే, ఏ ఎగ్జామ్ అయినా సరే ఖచ్చితంగా అర్థం చేసుకునే చదవండి. ఎక్కడో ఇంకా బట్టి పట్టాల్సిన సందర్భం వస్తే తప్పకుండా బట్టి పట్టేయండి. లైక్ ఇప్పుడు టేబుల్స్ లాంటివి ఉన్నాయి, బట్టి పట్టాల్సిందే కదా. సో అలాంటివి ఎక్కడన్నా అవసరం అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా బట్టి పట్టండి తప్ప మిగిలినటువంటి అన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మీరు అవగాహనతో చదివి తీరాల్సిందే, అవగాహనతో చదవండి. అండ్ రెండవది, చదివిన దాన్ని గుర్తుందా లేదా అని చెక్ చేసుకోకపోవడం. ఎస్, ఫుల్ కాన్ఫిడెంట్గా ఉంటామండి మనం, ఫుల్గా చదివేస్తాం, మన దగ్గర ఉన్న మెటీరియల్ చాలా బాగా ఉంటుంది. కానీ ఎస్, మనం అనుకుంటూ ఉంటాం చదివాను, బాగా చదివాను, బాగా ఎగ్జామ్ రాస్తాను అనుకుంటాం. కానీ చదివింది బ్రెయిన్లోకి ఎంత పోయింది? అవగాహనతో చదువుతాం, very good, well and good, అవగాహనతో చదవమని చెప్పారు కదా అనేసి అవగాహనతో చదువుతాం మనం. చదివిన తర్వాత అది ఎంత మేరకు మన బ్రెయిన్లోకి వెళ్ళింది, ఎంత మేరకు మన బ్రెయిన్లో స్టోర్ అయ్యింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. మనం డైరెక్ట్గా పోయి వెళ్ళి యుద్ధం చేసే కంటే ముందు మనం ఒకసారి ట్రై చేసుకోవాలి ఇక్కడ. సో కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే మన బ్రెయిన్లో స్టోర్ అయిందా లేదా, మెమరైజ్ అయిందా లేదా అని చెక్ చేసుకోకుండా డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్తారు. సో అప్పుడు అర్థమవుతుంది నేను అవగాహనతో చదివాను కానీ నా బ్రెయిన్లో స్టోర్ కాలేదు, అవగాహన అయింది కానీ బ్రెయిన్లో మాత్రం స్టోర్ కాలేదనే విషయం అప్పుడు అర్థమవుతుంది. సో మరి మన బ్రెయిన్లో స్టోర్ అయిందా లేదా, మన బ్రెయిన్లో మెమరైజ్ అయిందా లేదా అని తెలుసుకోవడం కోసము ఖచ్చితంగా ఒకసారి రిటర్న్గా ప్రాక్టీస్ చేస్తే బెస్ట్ అండి. ఇంకా మీరు ఒక పదిసార్లు చదివిన దానికంటే ఒకసారి రాయడం బెస్ట్ అనమాట. ఏదైనా క్రిటికల్ కాన్సెప్ట్ వచ్చింది, సో ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకున్న లేదని తెలుసుకోవడం కోసం ఏంటి, ఒకసారి రాస్తూ ప్రాక్టీస్ చేయండి. అంతేకాకుండా మాక్ టెస్ట్లు కంపల్సరీ రాయండి. అది ఏ రకమైన ఎగ్జామ్ అయినా కానివ్వండి, తప్పకుండా మాక్ టెస్టులు రాస్తేనే మనం ఎంతవరకు చదివాము, మనకి ఎంతవరకు అవగాహన అయింది, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎందుకు తప్పు చేస్తున్నాము, మనం ప్రాపర్గా రీకాల్ చేసుకుంటున్నామా లేదా, నేను చదివింది మెమరైజ్ అయ్యిందా లేదా అనడానికి ఖచ్చితంగా మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. మీరు అది ఏ ఎగ్జామ్ అయినా కానీ దానికి సంబంధించినటువంటి మాక్ టెస్ట్లు అనేవి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, అందుబాటులో ఉంటాయి. తప్పకుండా అటెంప్ట్ చేయండి. ఇది ఇది కూడా వన్ ఆఫ్ the reasons అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పరీక్షకు ముందు, ఎస్ పరీక్షకు ముందు ఎక్కువ విషయాన్ని అతిగా చదవడం. ఎస్, మనకు ఉండేది షార్ట్ టర్మ్ ఉంటుంది, మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తుంటాము, లేదంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అతి త్వరగా ఎగ్జామ్ డేట్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలు ఏం చేస్తామంటే ముందు కొంచెం టైం నెగ్లెక్ట్ చేసేస్తాం. సో తర్వాత ఏం చేస్తామంటే ఇంక పరిగెత్తుతాం, విపరీతంగా ఉరుకుతూ ఉంటాం. అంటే ఎగ్జామ్ దగ్గరికి వచ్చిందనేసి అతి ఎక్కువగా చదువుతాం, అతి ఎక్కువగా చదువుతాం, ఎక్కువ విషయాన్ని చదవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇలా తక్కువ టైంలో అతి ఎక్కువ విషయాన్ని చదివినప్పుడు అంత మెమరీ అనేది, మెమరైజ్ కావడం అనేది క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. సో కాబట్టి మనం దాంట్లో ఒక ప్రాపర్గా ఒక దాన్ని పిక్ చేసుకోవాలన్నప్పుడు మన బ్రెయిన్ అనేది యాక్సెప్ట్ చేయదు. సో అన్నీ ఉరికొచ్చేస్తూ ఉంటాయండి. అప్పుడు అన్నీ కూడా చాలా ఫాస్ట్గా లోపల చొప్పించి ఉంటాయి కదా. మనం క్వశ్చన్కి ఆన్సర్ని గుర్తుపట్టే సమయంలో ఇవన్నీ వచ్చేస్తుంటాయి ఒకేసారి, అప్పుడు కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతుంటాం. సో ఇలాంటివి మీకు కంపల్సరీ ఎదురై ఉంటాయి. సో అన్నీ కాకుండా ఏదో ఒకటో రెండో తప్పకుండా ఎదురై ఉంటాయండి మీకు. సో ఈ ప్రాబ్లం ఎదుర్కోవడం వల్ల నేను జాబ్ లాస్ అయ్యాను అనేసి మెన్షన్ చేయండి కామెంట్స్లో. చూద్దాం ఎంతమంది ఇక్కడ ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మనకు కూడా ఒక ఐడియా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ బ్రెయిన్లోనికి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ని రీకాల్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా ఒకదాన్ని కూడా డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటాయి కాబట్టి అలా కూడా మనం రీకాల్ చేసుకోలేమన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా సరే ఒక విషయం గురించి చదివేటప్పుడు దాన్ని ఎక్కువగా ఒకేసారి చదవకండి, ఎక్కువగా ఒకేసారి చదవకండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ రాస్తున్నారు, దానికి సంబంధించిన ప్లాన్, దానికి సంబంధించిన మెటీరియల్ ఆ నోటిఫికేషన్ రాకముందే మీ దగ్గర ఉండాలి. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉంటే బ్రెయిన్ అనేది ఫుల్లీ యాక్సెప్ట్ చేస్తుంది, ప్రాపర్గా మన మెమరీలో స్టోర్ అవుతూ ఉంటుంది, బ్రెయిన్లో ప్రాపర్గా రికాల్ అవుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండడానికి అయితే ప్రయత్నించండి. సో ప్రయత్నించడం కానీ డెఫినెట్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే రివిజన్ చేయడం అండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది, ఓకేనా. ఒకేసారి ఎక్కువ సిలబస్ రివిజన్ చేయడం, సో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది ఇది. అండ్ అదేవిధంగా అస్సలు రివిజన్ చేయకపోవడం. కొంతమంది ఫుల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ తోటి, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారండి. ఏంటి అంటే నేను ఒక్కసారి చదివితే ఏకసంత గ్రహించి సార్, నేను అసలు ఇంకా మర్చిపోను నా లైఫ్లో కూడా అనుకుంటాను. ఎస్, అలా ఉంటే very very well and good. So you will be treated as gifted, very good. So కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎస్ చదువుకుంటూ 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 వెళ్తాం, ఎగ్జామ్కి దగ్గరికి వచ్చిన తర్వాత రివిజన్ చేసుకోవచ్చులే అనుకుంటాం. సో మనకు ఆల్రెడీ సైకాలజీలో ఉంటుందండి, ఒకసారి చదివింది ఎన్ని పీరియడ్స్ ఆఫ్ ఇంటర్వెల్స్ తర్వాత మనం రివిజన్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మనం ఎంత పర్సంటేజ్ లాస్ అవుతుంటాం చదివింది అనేది ఒక టేబులే ఉంటుంది కదా, అది క్లియర్ కదా మనకైతే. సో కాబట్టి ఏంటంటే మీరు ఒకసారి చదివిన అంశాన్ని మీరు టైం పెట్టుకొని మధ్య మధ్యలో రివిజన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఈరోజు చదివింది రేపు మార్నింగ్, ఈరోజు చదివింది ఎల్లుండి మార్నింగ్. సో ఇలా మీరు పర్టికులర్ రివిజన్కి టైం పెట్టుకోండి ఖచ్చితంగా. మధ్య మధ్యలో మధ్య మధ్యలో రిపీటెడ్స్ రివిజన్స్ ఇవ్వండి. సో లేదు అంతా నేను చివరిలో ఒకేసారి చేస్తానంటే ఫుల్ బర్డెన్ అవుతుంది, ఫుల్ కన్ఫ్యూజన్ అవుతుంది. ఏం రివిజన్ చేసాం, ఎందుకు రివిజన్ చేసాం, ఎలా రివిజన్ చేసాం, ఏముంది ఏం పోయింది, ఏం రికాల్ అవుతుందో కూడా ఏమీ అర్థం కాదు. కాబట్టి ఒక ప్రాపర్ ఇంటర్వెల్స్ పెట్టుకొని డెఫినెట్గా ఇంటర్వెల్స్ని బేస్ చేసుకొని రివిజన్ చేయండి. అలా రివిజన్ చేస్తేనే బ్రెయిన్లో ప్రాపర్గా మెమరైజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఎప్పుడు చదివింది అప్పుడే రివిజన్ చేసుకుంటూ బెస్ట్ అండి. మొత్తం కలిపి రివిజన్ చేయవచ్చు చివరికి. ఓకేనా? అండ్ నెక్స్ట్, పరీక్షకు ముందు నిద్ర లేకుండా ఉండడం. పరీక్షకు ముందు కావచ్చు, అదేవిధంగా ప్రిపరేషన్ టైంలో కావచ్చు, నిద్ర లేకుండా విపరీతంగా చదివేస్తుంటారు. సో ఆ సార్ చెప్పాడు, ఈ సార్ చెప్పాడు, మనకు రెండు గంటలు నిద్ర సరిపోతుంది, మూడు గంటలు నిద్ర సరిపోతుంది. అండ్ లేదు అంటే సో ఒక విన్నర్ చెప్తాడండి. సో విన్నర్ అయిన తర్వాత చెప్తుండొచ్చు, మేబీ చదివిండొచ్చేమో, కంటిన్యూస్ కాకుండా, కానీ మీరు నిద్ర లేకుండా, లేకుంటే మనకు స్లీప్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంటుందండి. సో దాంట్లో ఎవరికి ఎంత నిద్రమో నిద్ర అవసరమో అక్కడ చాలా క్లియర్గా వాళ్ళు చెప్పారు. సో అంతకంటే తక్కువ అయితే మన బ్రెయిన్ మెమరీ పవర్ని లాస్ అవుతూ ఉంటుంది. మన బ్రెయిన్ మెమరీని లాస్ చేసేసుకుంటాం అంతే, మన మెమరీని మనం లాస్ చేసుకుంటామండి, గుర్తుపెట్టుకోండి. సో చదివింది మాత్రం గుర్తురాదు, గుర్తుపెట్టుకోండి. చదివింది మీకు ఎట్టి పరిస్థితుల్లో గుర్తురాదు.
ఖచ్చితంగా ఎయిటీన్ ప్లస్ ఎవరైతే ఉంటారో ఎయిటీన్ ప్లస్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా seven hours minimum seven hours అండి. అట్లీస్ట్ మీకు అది దొరకనప్పుడు సిక్స్ అవర్స్ అయితే కంపల్సరీ పడుకోండి. సిక్స్ ప్లస్ అవర్స్ కంపల్సరీ పడుకోవాల్సిందే. స్లీప్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా ప్రకారం అయితే ఖచ్చితంగా ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళైతే ఏడు గంటల పైన కంపల్సరీ పడుకోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. అలా పడుకుంటేనే మన బ్రెయిన్లో ఉండేటువంటి న్యూరాన్స్ అనేవి ప్రాపర్గా పనిచేస్తాయి, మనం చదువుకున్న విషయం గుర్తుంటుంది, ఎగ్జామ్ హాల్లో ప్రశ్నని సమాధానం చూసినప్పుడు ఈజీగా రీకాల్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇది స్లీప్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి చార్ట్ అండి, నేను చెప్పింది కాదు ఇది. ఖచ్చితంగా ఏ ఏజ్ గ్రూప్కి ఎంత ఉండాలనేది నేను ఎన్ని చెప్పను. మనకు కావాల్సిందంటే ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఏజ్ అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే సెవెన్ అవర్స్ ఆర్ మోర్ అని ఇచ్చాడు. సో మనకు six to eight hours compulsory పడుకోండి, ఇంతకంటే ఎక్కువ వద్దు, ఇంతకంటే తక్కువ వద్దు మనకి, ఓకేనా? ఫైవ్ అవర్స్ పడుకోకండి, సిక్స్ అవర్స్ పడుకోండి, సెవెన్ పడుకోండి. ఇంకా టైం బాగా ఉంది, నేను చదివాను బాగా ప్రాపర్గా చదువుతున్నానంటే ఎయిట్ అవర్స్ పడుకోండి తప్ప అంతకు మించి అవసరం లేదు. అన్నెసరీగా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి compulsory sleep foundation of India ప్రకారం మనకు చెప్పింది ఏంటంటే ఎయిటీన్ ప్లస్ ఏజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా seven hours more than seven hours పడుకోవాలి. పడుకుంటేనే బ్రెయిన్ పనిచేస్తుందంటే, లేదంటే బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ అనేవి పని చేయవు. అండ్ the next వచ్చేసి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అండి. అది ఎగ్జామినేషన్ అప్పుడు కావచ్చు, లేదంటే ఎగ్జామినేషన్కి ముందు కొన్ని ఫ్యూ డేస్ కావచ్చు. ఎగ్జామ్ వస్తుంది అనగానే వెంటనే టెన్షన్ పడుతూ ఉంటాం. ఎస్, ఎగ్జామ్ డేట్ మన కాడ కనపడగానే ఫోబియా అండి. ఎగ్జామ్ డేట్ కనపడుతుంది పేపర్లో. సో రేపు ఎల్లుండి, ఆవులు ఎల్లుండి, సో వన్ వీక్ తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది నెల అన్నప్పుడు ఫుల్ ఇంకా మనం అంతవరకు చాలా ప్రశాంతంగా చదువుతాం, ప్రశాంతంగా ప్రిపేర్ అవుతాం, బాగా చదువుతాం, బాగా రివిజన్స్ ఇస్తాం, మాక్ టెస్ట్ ఇస్తాం, ఎవ్రీథింగ్. సో ఎగ్జామినేషన్ ఫోబియా అనేది ఉంటుందండి. అదేవిధంగా మీ ప్రిపరేషన్లో కూడా ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నించండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు, ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉండడం తప్ప స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అనేవి మన మెమరీని లాస్ అయ్యేటట్టుగా చేస్తాయి, మన బ్రెయిన్ పని చేయకుండా చేస్తాయి. మనం చదివినా కానీ రీకాల్ చేసుకోలేం. చాలామంది ఎగ్జామినేషన్ ఫోబియా తోటి జాబ్ లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సేమ్ ఓన్లీ ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ రాసిన తర్వాత నాకు కాల్ చేసి ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను బాగా చదువు అంటే మనకు నాకు నేను లైవ్ టెస్ట్లు పెట్టినప్పుడు అలా అర్థమవుతుంటుంది నాకు. సో వాళ్ళ టెస్ట్లు రాసినప్పుడు రిజల్ట్స్ చూస్తూ ఉంటాను. సో ఈ పర్సన్ ఖచ్చితంగా వస్తుంది, నేను ఒకటి మైండ్లో ఫిక్స్ అయిపోతాను. ఓ రైట్, ఈ పర్సన్ బాగా చేస్తున్నారు, ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, ఓకే వెల్ అండ్ గుడ్, బాగా చేస్తున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వస్తుందని కూడా చెప్పాను నేను చాలామందికి ఫోన్ చేసినప్పుడు. కానీ వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు ఫోన్ చేసి ఏడుపు ఏంటి అంటే, సార్ ఎగ్జామ్ నేను సరిగ్గా రాయలేదు సార్, అసలు ఎగ్జామ్ అంటే మీరు బాగా రా మీరు బాగా చేస్తున్నారు కదా, లైవ్లో బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు కదా, టెస్ట్ సిరీస్లో కూడా బాగా మార్కులు వస్తున్నాయి కదా అని చెప్తూ ఉంటాను వాళ్ళకి. సో కానీ కేవలం వాళ్ళు ఎవ్రీథింగ్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్, ఎక్సెప్ట్ ఇక్కడ ఒకటి ఉందండి, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ.
ఎట్టి పరిస్థితుల్లో దీనికి గురి కావద్దు, ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలంటే ప్రిపరేషన్ టైంలో కొంత టైం మీకు ఇష్టమైనటువంటి పని కేటాయించండి. అది మ్యూజిక్ వింటారా, డ్యాన్స్ వేస్తారా, బయటికి పోయి ఫ్రెండ్స్తో తిరిగి వస్తారా కాసేపు, లేదంటే మొబైల్ పట్టుకుంటేనే నాకు కాసేపు ప్రశాంతంగా కూడా కాసేపే పట్టుకోండి. లేదు ఎక్సర్సైజ్ చేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది, వాకింగ్ చేస్తే బాగుంటుంది, స్విమ్మింగ్ చేస్తే బాగుంటుంది, లేకుంటే సింగింగ్ చేస్తే బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైనటువంటి పని ఉంటుందో ఆ పనిని కాసేపు కేటాయించండి. మన బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ రిలీజ్ అయితే మీకు ఇష్టమైనటువంటి పని చేసినప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలా రిలీజ్ అయినప్పుడు బ్రెయిన్ అనేది చాలా ఈజీగా దేన్నైనా యాక్సెప్ట్ చేస్తుంది, దేన్నైనా మెమరైజ్ చేసుకుంటుంది, దేన్నైనా ప్రాపర్గా రీకాల్ చేసుకొస్తుంది. అండ్ ఎగ్జామినేషన్లో టెన్షన్ బాగా గురవుతూ ఉంటారండి. ఏంటి అంటే ఫ్యూచర్ గురించి ముందే ఆలోచిస్తూ ఉంటారు. రైట్, నాకు ఒక క్వశ్చన్ రాలేదు, రెండు రాలేదు, మూడు రాలేదు, నాలుగు, ఎస్ ఫుల్ ఆఫ్ టెన్షన్. మిగిలిన అన్నీ వస్తాయి, కానీ ఫస్ట్ నాలుగైదు క్వశ్చన్లు రాకుండేసరికి ఏంటంటే ఫుల్ టెన్షన్ గురవుతూ ఉంటారు. ఆ టెన్షన్ తోటి బ్రెయిన్ పని చేసుకోకుండా చేస్తారు. ఎస్ పోనీ అండి, ఒకటి పోనీ, రెండు పోనీ, మూడు పోనీ, మనకు వచ్చినవి అయితే కంపల్సరీ ఉంటాయి కదా. సో వాటిని చూసుకుంటూ వెళ్ళండి. లేదంటే మీకు ఇష్టమైనటువంటి పార్ట్ నుండి స్టార్ట్ చేయండి ఎగ్జామ్లో, మీకు ఇష్టమైన సబ్జెక్ట్నే ఫస్ట్ రాయండి. సో కాబట్టి ఈజీగా బ్రెయిన్ అనేది యాక్టివేషన్లో ఉంటుందన్నమాట. ఓకేనా? అంతే తప్ప అన్నెసెసరీగా టెన్షన్. ఇంకొక విషయం ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు వీళ్ళు. ఇప్పుడు ఇది వదిలిపెట్టేస్తారు, ఫ్యూచర్ గురించి. నాకు జాబ్ రాకుంటే పరిస్థితి ఏంటి, ఫ్యూచర్ గురించి వదిలిపెట్టేసేయండి. మీ యొక్క ప్రిపరేషన్ ప్రాపర్గా అయిందా, మీరు ఎగ్జామ్ ప్రాపర్గా, ఇంతవరకే. రిజల్ట్స్ అనే తర్వాత విషయం గుర్తుపెట్టుకోండి. స్టేట్ అయినా కానీ నేషన్ కానీ ర్యాంకర్ నెంబర్ వన్ని అడిగినా తనకు తెలీదు ర్యాంక్ నెంబర్ వన్ వస్తుందని తెలియదు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ కూడా చెప్తున్నాను, నేను ఆల్రెడీ ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పాను. Rank number one, ranker number two, ranker number three, ranker number four, ranker five, ఇలా అప్ టు టాప్ టెన్ ర్యాంకర్స్ని అడగండి. అడిగితే మీకు ముందే వస్తుందని ఊహించారా అంటే ఎవ్వరు కూడా చెప్పలేరండి. నాకు ఈ ర్యాంక్ వస్తుందని ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇంకా ఎవరైనా హెచ్ఓలకు చెప్పుకుంటే చెప్పుకోవచ్చేమో, ఎస్ నేను ఫస్ట్ ర్యాంక్ కొడదామనుకున్నా కొట్టాను. ఇది కాదు, ఎవ్వరికి కూడా తెలియదు ర్యాంక్ అంటే. మనకి ఏం ర్యాంక్ వస్తుంది, జాబ్ వస్తుందా రాదా, ఏ ర్యాంక్లో ఉంటామనేది మనం ఎస్టిమేట్ చేయడానికి ఇంపాసిబుల్. సో కాబట్టి జాబ్ వస్తుందా రాదా, ర్యాంక్ వస్తుందా వదిలిపెట్టేస్తుంది పక్కకు. మన చేతిలో ఉన్నది ఏంటి అంటే మన ముందున్నటువంటి ఎగ్జామ్, దీన్ని ప్రాపర్గా రాయాలి, రాసి తీరాలి, that's it. అక్కడి వరకే ఆలోచించండి, అంత మించి ఆలోచించకండి. రైట్, నెక్స్ట్ ఆత్మవిశ్వాసం లోపించడం, మన గురించి మనం తక్కువగా అంచనా వేసుకోవడం అండి. సో ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి. మన గురించి మనం చాలా తక్కువ అంచనా వేసుకుంటాం. సో అలా లో అయిపోయినప్పుడు కూడా బ్రెయిన్ పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. మనంతటా మనం లో అయిపోయామనుకోండి మన బ్రెయిన్ పనిచేయదు. సో ఇంతకుముందు చెప్పినట్టు ఎగ్జామ్ హాల్లో పోతాడు, ఒక క్వశ్చన్ పెడతాడు, రెండు క్వశ్చన్లు పెడతాడు, అయిపోతుంది. ఇంకా మిగిలిన మూడు రాలేదనుకోండి, ఎస్ నాకు రాదు, ఇంకది నాకు రాదు, అది వస్తుందో రా తెలియదు, నాకు రా ఫిక్స్ అయిపోతాడు మెంటల్గా. సో అంటే మనల్ని మనల్ని self talk, self negative talk అంటాం దీన్ని. మన గురించి మనం తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటాం, అలా ఉండకూడదు. ఆల్రెడీ మన ప్రిపరేషన్ ప్రాపర్గా జరిగినట్లయితే మనం ప్రాపర్గా రీకాల్ చేసుకోగలుగుతాం. అంతే తప్ప మనకు మనము నెగిటివ్గా ఆలోచన లేదంటే తక్కువగా అంచనా వేసుకుంటే మన బ్రెయిన్ పని చేయదు. మనం చదివిన అంశాలే కనపడుతున్నప్పటికీ కూడా రీకాల్ చేసుకోలేము, గుర్తుపెట్టుకోండి. సో ఈ సందర్భంలో అంటే మనం అఫ్కోర్స్ ఇదేమవుతుందంటే not only in the examination hall, while preparation టైంలో కూడా మనకేమవుతుందంటే మనల్ని మనం ఏంటంటే లోగా ఉండే నెగిటివ్ టాక్ చేసుకుంటాం మనకు మనమే, కానీ అది కరెక్ట్ కాదు. సో ఇది సింపుల్ అనిపిస్తుండొచ్చు, కానీ మీరు గతంలో కొన్ని విజయాలు సాధించి ఉంటారు. సో ఎవరైనా లైఫ్ టైంలో కంపల్సరీ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి సాధించి ఉంటారు కదా, డెఫినెట్గా అది గుర్తు తెచ్చుకోండి. గతంలో సాధించిన విజయాల గురించి గుర్తు తెచ్చుకున్నట్లయితే సో ఎస్ నేను ఇది సాధించాను అనేటువంటిది ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అయితే ఆ యొక్క ప్రిపరేషన్ వేరే ఉంటుంది, ఆ లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ వేరే ఉంటుంది, మన బ్రెయిన్ స్ట్రెంథనింగ్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎప్పుడు కూడా మీకు మీరు తక్కువ అంచనా వేసుకోకండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొండ గుర్తులు, షార్ట్ కట్స్ ఎక్కువగా మరియు అర్ధరహితంగా తయారు చేసుకుంటూ ఉంటారండి. ఇది the worst preparation strategy అనమాట. ఏంటి కొండ గుర్తులు తయారు చేసుకోమన్నారు, మాకు ఇక్కడ కోచింగ్ సెంటర్లో చెప్పారు, లేకుంటే ఇంకోసారి చెప్పాడు, ఆసారి చెప్పాడు, ఈసారి చెప్పాడు, రైట్. ఎస్, వాళ్ళు మంచి ఉద్దేశంతో చెప్తాను, నేను కాదన్ను. కానీ మీరు కొండ గుర్తులు తయారు చేసుకునేటప్పుడు ఒక అర్థవంతమైన సెంటెన్సో లేకుంటే అర్థవంతమైన పదాన్ని క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక పది మంది సైంటిస్టులు లేకుంటే పది మంది విధానాలు లేకుంటే పది దశలు ఏమి ఉన్నాయి, దాంట్లో మొదటి అక్షరాలు తీసుకొని ఒకటి తయారు చేసుకోవాలి, నిమోనిక్ అంటుంది. మొదటి అక్షరాలు తీసుకొని ఒకటి వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఆ మొదటి అక్షరాలు తీసుకొని ఒక వర్డ్ క్రియేట్ చేసుకున్నప్పుడు అది కొంచెం ఈజీగా ఉండేటట్టు ఉండాలి, ఈజీగా మెమరైజ్ చేసుకునేటట్టు ఉండాలి, ఓకేనా. సో అలా తయారు చేసుకోండి. రెండో విషయం, ఎక్కడ పడితే అక్కడ దేనికి పడితే దానికి ఇట్లాంటి షార్ట్ కట్లు తయారు చేసుకున్నారనుకోండి, బ్రెయిన్లో మొత్తం కూడా కుప్ప అయిపోతుంది. సో దాన్ని మనకు అవసరమైన దాన్ని రీకాల్ చేసుకోలేము, గుర్తుపెట్టుకోండి. అవన్నీ వాటికంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంటాయి, మనకంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. అరే ఈ వర్డ్ దేనికి, ఈ వర్డ్ దేనికి, ఈ వర్డ్ దేనికి, కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి అంశాలకు మాత్రమే మీరు నిమోనిక్స్ క్రియేట్ చేసుకోండి. అంతేకాకుండా ఆ నిమోనిక్స్ అనేవి అర్థవంతంగా ఉండాలి. సో ఒక ఫన్నీ స్టోరీ క్రియేట్ చేసుకుంటారా, లేకుంటే కొన్ని పదాల కలయికతో గ్రూప్ ఆఫ్ వర్డ్స్ తోటి ఒక మంచి మీనింగ్ఫుల్ సెంటెన్స్ క్రియేట్ చేసుకుంటారా, లేకుంటే కొన్ని లెటర్స్ తోటి ఒక వర్డ్ని క్రియేట్ చేసుకుంటారా, లేదంటే ఏదైనా ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు మీకు బాగా తెలిసిన అంశంతో లింక్ పెట్టుకొని చదువుకుంటారా. ఉదాహరణకి ఏదో ఇయర్ గుర్తుపెట్టుకోవాలండి, say for example nineteen seventy nine nineteen eighty five ఏదో గుర్తుపెట్టుకోవాలి. ఈ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా బర్త్డే ఉందా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. So so and so person birthday ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకులు జాతీయం చేయబడ్డాయి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏదో అనుకుందాం ఉదాహరణకు, ఓకేనా. మా ఫ్రెండ్ లేకుండా మా నాన్నదో మా అమ్మదో మా అక్కదో ఎవరిదో బర్త్డే ఉంది అనుకుందాం.
సో ఆ అక్క పేరో లేకుంటే ఆ ఫ్రెండ్ పేరో బ్యాంకులు జాతీయం అంతే. వాడు వాడు గుర్తురానే వాడిని చూడగానే వెంటనే మన బ్యాంకులు జాతీయం అనేది గుర్తురాడు. ఎందుకంటే వన్ ఇయర్ ఆఫ్ బర్త్ మనకు గుర్తుంది కదా, నైన్టీన్ సిక్స్టీ నైన్ బ్యాంకులు జాతీయం. ఎస్, ఇలా మీది ఏదైనా ఒక ఫన్నీగా లేకుంటే అర్థవంతంగా లింకప్ చేసుకొని, లేదంటే ఒక అర్థవంతమైన వర్డ్ క్రియేట్ చేసుకొని, ఒక అర్థవంతమైన నిమోనిక్ క్రియేట్ చేసుకొని, ఒక అర్థవంతమైన స్టోరీ క్రియేట్ చేసుకొని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ తయారు చేసుకోకండి. కేవలం అతి ముఖ్యమైన వాటికి ఖచ్చితంగా ఏ నుంచి ప్రశ్న దిగుద్ది ఉంటాయి. ప్రశ్న గత ప్రశ్న పత్రాలు చూసినట్లయితే మనకు ఖచ్చితంగా కొన్ని ఏరియాస్ ఖచ్చితంగా ప్రశ్నలు దిగకుండా ప్రశ్న పత్రం ఉండదు. అలాంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వాటికి మాత్రమే నిమోనిక్స్ క్రియేట్ చేసుకోండి తప్ప అడ్డగోలుగా ఆగమాగంగా క్రియేట్ చేసుకోండి. మీరు కన్ఫ్యూజ్ కాకండి, మీ బ్రెయిన్ని కన్ఫ్యూజ్ చేయకండి, మీరు తెలిసిన వాటికి కూడా తప్పులు పెట్టేటువంటి ప్రయత్నాలు చేయకండి. మీరు మరి ఇప్పుడు ఎన్ని చూసామండి, సో మనం ఎందుకు రీకాల్ చేసుకోలేకపోతున్నాం, మీరు ఎందుకు రీకాల్ చేసుకోపోయారు? సో గతంలో రాసినటువంటి వారు ఉంటారు, అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వారు ఉంటారు. మీరు ఎందుకు రీకాల్ చేసుకుని మీకు రీజన్ ఏంటి, వీటిల్లో వీటిలో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటనేది కామెంట్స్లో పెట్టడానికి ప్రయత్నించండి. సో that మనం కొంతవరకు ఎస్టిమేట్ చేయొచ్చు. ఎక్కువ మంది అభ్యర్థులు ఓ ఈ రీజన్ తోటి ఎగ్జామ్లో రీకాల్ చేసుకో లేకపోతున్నారు. సో కాబట్టి దానికి సంబంధించి ఏదైనా మనం సైంటిఫిక్గా స్టడీ చేసి మళ్ళీ ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా KK Biology అనేటువంటి యాప్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దానిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించిన కోర్సు అనేవి అందుబాటులో ఉంటాయి. సో ఒకసారి డెమో వీడియోస్ చూడండి, డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి, డెమో వీడియోస్ చూడండి. వెల్ అండ్ గుడ్ అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ మన కోర్సుని ఫాలో అవుతూ ఇక్కడ తెలంగాణలో దాదాపు వంద మందికి పైగా, అదేవిధంగా ఏపీలో వచ్చేసి మరో వంద మందికి పైగా రీసెంట్ లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ జరిగినటువంటి డిఎస్సిలో జాబ్లు సాధించడం జరిగింది. సో నేను చెప్పుకోగలను అంటే గర్వంగా చెప్పుకుంటా నా ఆస్పిరెంట్స్ అందరు ఇంతమంది జాబ్ సాధించారనేసి. If at all మీకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ లక్ష్యంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా KK Biology డౌన్లోడ్ చేసుకోండి, మీకు సరైన గైడెన్స్ లభిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా చూపిస్తుంటుంది. ఓకేనా? I wish you all the best. Meet you in the next session. Till next session, have a great day.